టేస్ట్ బాగుంటుంది.
పొద్దున వేసుకుపోరా నేను అంటే నాకు భయపడి సార్, భయపడి వేసుకోపోద్ది.
దాన్ని నేనే తెచ్చింటే పొద్దున
పదేదే
పదహైదు కేజీలు బాగానే పోయినాయి, పర్లే.
పొద్దున చదువుకపోయేది.
ఈరోజు మంగళవారం బాగానే తీసుకుపోయినారు.
మంగళవారం కార్తీకలు పోయినాయి కదా,
మళ్ళీ రెండు అమ్మపోతే ఇంకా నువ్వు ఉండాల్సిందే మధ్య.
ఇంకా అంతే. చిప్పాసే ఊళ్ళో
మళ్ళీ ఏమో
తెల్లన్న తీసుకుపోరాని
మళ్ళీ ఏమైనా కొన్ని చేసుకోవచ్చు సార్ మళ్ళీ.
నేను చెప్పిన ఐదు కిలో ఏమంటే ప్యాకింగ్ లేదా ప్యాకింగ్ అన్నాను. నేను సరిపోయలేదు అన్నారు. నేను బంగపోవద్దు వాళ్ళు ఒక ఐదు కిలో తెచ్చుకొని సరిపోతుంది. ఏమని ఐదు కిలో ఏమని ఏం చెప్తావు? ఇంచేటు పోతాను అనుకోలే సార్. ఇప్పుడు పోయినాయని మనం సంతోషపడకూడదు. చాలు దేవుడు ఇచ్చిన కాడికి నువ్వేమన్నా అనుకున్నా ఆశ మనకి మంచిది కదా. పోయినప్పుడు ఇదిగా అల్లా సచ్చినాం. కనబడానా
అన్న కొట్టించు బాగుంటుంది.
రైకా?
ఫ్రైకి.
ఊరకైనా కూడా సన్నగా ఉంటే బాగుంటుందిలే. ఊరకైనా సన్నగా ఉంటే బాగుంటుందిలే.
కూరగాయలు సన్నగా ఉంటేనే బాగుంటాయి.
అంత బాగా అంత బాగుంది మళ్ళా తినే కదా తినే తలకాయ కూర చేస్తుంది పులుసు.
ఒక యావరేజ్.
ఇంకా వస్తా
అది కూడా తీసుకోవు నువ్వే ఇంకా.
చూద్దాం. ఇవి ఎందుకు ఊరికే వేస్ట్ చేయాలా? బంగాళకు తలకాయ బంగాళకు పులుసు చేస్తుంది నాకు. మన మంచి తినే బాగా బేడబాడకు
ఎర్రగా ఉన్నాయిలే బాగా.
తలకాయ సార్ కదా అది ఎత్తుకపోయా చేప వల్ల చిట్టుతుంది రక్తమదా. పాపం దోస్తానికి మూడు కిలోలు జిలేబీ చెప్పున్నానే వానికాడికి పోతే వాడు లేవని. పిల్లలు ఉన్నారా ఏమన్నా? మన ఫస్ట్ చెప్పొద్దు మంచి. ఇది ఇటు తీసు నువ్వు ముళ్ళు ఉండకు.
ఐదు ముండ్లు ఉంటావా కింద?
ఇది నాకు ముళ్ళు ఉండవు సార్, నేను బాగుంటుంది అన్నమాట.
అవునులే.
ఆ తలకాయలు పెట్టాలి నువ్వు తీ ఆ తలకాయ అప్పుడే చెప్పితే కన్నా అది కానీ అటెండ్ చేస్తున్నావు బాగుంది. మంచిది.